నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన పచ్చడి రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఈ ఎండలకు నీళ్లు తాగి తాగి మనకు అన్నం అనేది సహించడం లేదు కదా అండి. ఏం కూరలు తిన్నా కూడా మనకు అంతగా సహించదు కదా అండి. సో అలాంటప్పుడు ఇలాంటి మంచి రుచికరమైన పచ్చడి చేసుకొని ముందుగా ఈ పచ్చడితో ఒక 2 ముద్దలు తిని చూడండి, మీకే తెలుస్తుందండి ఎంత బాగుంటుందో. అదేం పచ్చడి అంటే కొబ్బరి పచ్చడి అండి. కొంచెం డిఫరెంట్గా చాలా రుచిగా ఉండి ఈ కొబ్బరి పచ్చడిని ఇలా వేడి వేడి అన్నంలో వేసేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. నేను ఆల్రెడీ చాలా రకాల పచ్చడి రెసిపీస్ని వీడియోస్ పోస్ట్ చేసి ఉన్నానండి, కాబట్టి చూసి తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడిని కూడా మీరు ఒక్కసారి రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుందండి. ఇది అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుందండి. పెరుగన్నంలో కూడా సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్ అండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ పల్లి నూనె వేసానండి. నూనె వేడెక్కిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసుకొని ఇందులో ఒక 10 ఎండుమిరపకాయలు వేసేసుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసేసుకొని జస్ట్ దాన్ని ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు చింతపండు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసుకొని ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయ అండి, పచ్చిదే అనమాట, చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని అలాగే పచ్చి కరివేపాకండి ఫ్రెష్గా ఉన్నది వేసుకోవాలి, ఎండుది బాగుండదు, అది కూడా కొద్దిగా వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 8 వెల్లుల్లి రెబ్బలు లైట్గా పొట్టు తీసుకొని వేసేసుకొని తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని కంటిన్యూగా కాకుండా నిలుపుకుంటూ గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ కప్పు ఫ్రెష్గా ఉన్న కొబ్బరి పొడిని వేసేసుకొని అలాగే ఒక అర టీ స్పూన్ కారం పొడి కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ కదా అండి. మీరు ఒక్కసారి ఈ విధంగా చేసుకొని తిని చూడండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసేసుకొని ఈ పచ్చడి వేసుకొని తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఎండాకాలం మనకు నీళ్లు తాగి తాగి అన్నం అనేది సహించదండి, కూరలు కూడా మనకు బోరు కొడుతూ ఉంటాయి. సో అలాంటప్పుడు ఇలాంటి మంచి రుచికరమైన పచ్చడి చేసేసుకొని ఒక 2 ముద్దలు ముందు ఈ పచ్చడితో తిని చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. కాబట్టి నేను ఆల్రెడీ చాలా రకాల పచ్చడి రెసిపీస్ని కూడా వీడియోస్ పోస్ట్ చేస్తున్నానండి. ఈ పచ్చడిని కూడా మీరు ఒకసారి ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా మనం పచ్చడి చేసేసుకొని అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా తినచ్చండి. ఇలా వేడి వేడి అన్నంలో కానీ పెరుగన్నంలో కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. కాబట్టి తప్పకుండా ఈ పచ్చడిని మీరు ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.